Welcome back to our channel. November pension ముఖ్యమైన అప్డేట్, వితంతు పెన్షన్ తాజా అప్డేట్ అని మనకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. మన తెలుగు బ్లాక్ పాఠశాలకు అత్యంత అవసరమైన అప్డేట్ అని చెప్పవచ్చు. అప్డేట్ ఇది ప్రతి నెల ప్రభుత్వం అందించే పెన్షన్ అనేది ఎంతో నిరుపేద కుటుంబాలకు, వృద్ధులకు ఒక పెద్ద ఆధారం. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ప్రారంభమయ్యి ఈ పంపిణీ కార్యక్రమం గురించి ముఖ్యమైన సమాచారం ఉంది. ఈ నెలకు సంబంధించి అంటే నవంబర్ పెన్షన్కు సంబంధించి కార్యక్రమం నవంబర్ మూడో తేదీన ముగియనుంది. ఇది ఒక రకంగా పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకు ముగింపు అలర్ట్ అని చెప్పవచ్చు. సాధారణంగా పెన్షన్ పంపిణీ కోసం వాలంటీర్లు ఇంటింటికి తిరుగుతారు. కానీ ఏదైనా కారణం చేత పెన్షన్ తీసుకోని వారు లేదా అందుబాటులో లేని వారి కోసం ప్రభుత్వం ప్రత్యేక వెసులుబాటు కల్పించింది. మీరు ఇప్పటి వరకు మీ పెన్షన్ తీసుకోని పక్షంలో ఈరోజు గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించండి. ఇక్కడ ఉన్న ఉద్యోగి ఏ ఉద్యోగి వద్దనైనా మీరు పెన్షన్ అమౌంట్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి గడువు ముగిసిన తర్వాత మళ్ళీ నవంబర్ పెన్షన్ తీసుకోవడం చాలా కష్టమవుతుంది. అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఇదిలా ఉండగా పెన్షన్ పంపిణీలో మరో ముఖ్యమైన అంశం ప్రభుత్వం దృష్టి సాధించింది. అదే ఇక స్పూసివ్ పెన్షన్ లేదా వితంతు పెన్షన్ అంటారు, widow pension అని అంశం. గత నెలలో పెన్షన్ తీసుకుంటున్న భర్త దురదృష్టవశాత్తు మరణించిన కేసులు అనేకం ఉంటాయి. అలాంటి సందర్భాల్లో భర్త పెన్షన్ను ఆ మహిళ పేరు మీదకి మార్చుకునే ప్రక్రియ గురించి తెలుసుకోవడం చాలా అవసరం. భర్త మరణించిన తర్వాత భార్యకు తర్వాత భార్యకు రావాల్సిన ఆర్థిక భరోసా కోసం నవంబర్ పెన్షన్ లాగే భార్యకు మంజూరు చేయడం అనేది అత్యంత ముఖ్యమైనదనిగా చెప్పవచ్చు. వితంతు పెన్షన్ పొందాలనుకునే వారు ఆలస్యం చేయకుండా వెంటనే కొన్ని కీలక పత్రాలను సిద్ధం చేసుకోవాలి. మరణించిన భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, భర్త యొక్క ఆధార్ కార్డు, దరఖాస్తు చేసుకునే చేసుకునే వితంతువు యొక్క ఆధార్ కార్డు అంటే భర్త చనిపోయిన యొక్క భార్య ఆధార్ కార్డు మరియు దరఖాస్తు అప్లికేషన్ ఫామ్ను జత చేయాలి. ఈ పత్రాలన్నింటినీ తీసుకెళ్ళి మీ గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని సంప్రదించండి. ప్రభుత్వ ఆదేశాల మేరకు పూర్తి పరిశీలన అనంతరం మీకు ఈ పెన్షన్ను మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఆర్థిక భరోసా కోసం కృషి చేస్తున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నవంబర్ అప్డేట్ను ఖచ్చితంగా మీరు అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకైతే భర్త చనిపోయిన తర్వాత ఆ పెన్షన్ను, విడో పెన్షన్ను ఖచ్చితంగా భార్య పొందాలి అని అనుకుంటే ఆ యొక్క ఈ సర్టిఫికెట్లు తీసుకొని ఆ అప్లికేషన్తో సహా మీరు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని కలిస్తే మీకు తగిన సమాచారం ఇచ్చి మీ యొక్క ప్రాబ్లంను సాల్వ్ చేయడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.